ycp ఓటమికి కారణాలు ఏంటి ఏంటి అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా చాలామంది ఏమనుకున్నారంటే ycp పార్టీ దాదాపు ఒకళ్ళు ఓడిపోయినా కానీ తక్కువ మార్జిన్తో ఓడిపోతుంది అని చెప్పేసి చాలా సర్వేలు కూడా చాలామంది కూడా అనుకున్నారు. కానీ ఏ ఒక్క సర్వే కూడా ఇంత ఘోరంగా ఓడిపోతుంది అని అయితే చెప్పలేదు. ముఖ్యంగా ఎందుకంటే ఆ స్మెల్ కూడా రాలేదు, సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంత ఘోరంగా ఓడిపోతుండో, ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత ఉందని చెప్పేసి ఆ యొక్క స్మెల్ కూడా, ఆ యొక్క ఆ సిమ్టమ్స్ ఉంటాయి కదా, ఆ సిమ్టమ్స్ కూడా రాలేదు. ఎందుకంటే ఎవరు వ్యతిరేకత లేదని అనుకున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి మీద. ఎందుకంటే అటు అమ్మఒడి ఇస్తుండు, దాదాపు 2.5 లక్షల కోట్ల డబ్బులు పంచిండు, రకరకాల డెవలప్మెంట్స్, పైగా పిల్లల చదువులకి వాటన్నిటికీ చాలా మంచి చేసిండు. కాబట్టి లేడీస్లో కానీ అందరిలో కానీ చాలా సీఎం జగన్మోహన్ రెడ్డికి చాలా పాజిటివ్నెస్ ఉంది, మళ్ళీ ఒకసారి అధికారంలోకి వస్తారు అని అయితే అందరూ అనుకున్నారు. కాకపోతే సీఎం జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక వర్గం అయితే బాగా తీవ్రమైన నిరాశతో ఉంది, తీవ్రమైన కోపంతో ఉంది. ఆ వర్గమే మందు బాబులు, ముఖ్యంగా మందు తాగేవాళ్ళు అనేది మనకైతే తెలుస్తుంది. ఎందుకు సీఎం జగన్మోహన్ రెడ్డి మీద మందు తాగేవాళ్ళు ఇంత కోపంతో ఉన్నారంటే, ముఖ్యంగా వాళ్ళు చేసిన పనులు అంటే చాలామంది ఏపీలో కూలీలు ఉంటారు, చాలామంది మందు తాగే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పగలు మొత్తం కష్టపడి సాయంత్రం వచ్చేసరికి నైట్ పూట అన్నం తినే ముందు మందు తాగుతారు. ఎందుకంటే రిలీఫ్ కోసం, వాళ్ళ యొక్క పెయిన్స్ని మర్చిపోవడం కోసం, వాళ్ళ యొక్క మెంటల్ స్ట్రెస్ని రిలీజ్ చేసుకోవడం కోసం. అయితే ఇక్కడ జరిగిన తప్పేంది అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం అని చెప్పేసి దాదాపు ఒక 1-2 ఇయర్స్ ఏపీలో మద్యాన్ని లేకుండా చేయడం, దానివల్ల ఏంటంటే ఒకవేళ మద్యాన్ని మళ్ళీ తీసుకొచ్చినా కానీ రేట్లు బాగా పెంచడం, రకరకాలుగా రేట్లు అనేది చాలా ఎక్కువ స్థాయిలో పెంచడం, అదొక కారణం సీఎం జగన్మోహన్ రెడ్డికి ఓటమి కారణమైంది. ఇంకొక విషయం ఏంటంటే ఒకవేళ మద్యం అందినా కానీ అంత రేటు పెట్టి మద్యం తీసుకున్నా కానీ ఆ మద్యం అనేది క్వాలిటీ మద్యం లాగా లేకపోవడం. ఎలా అంటే చాలామంది ఏపీ వాళ్ళు తెలంగాణకు వచ్చినప్పుడు తెలంగాణలో మద్యాన్ని తాగి చాలా రిలీఫ్ అయ్యేటోళ్ళు. ఎందుకంటే ఏపీలో మద్యం అంత క్వాలిటీ లేదు, అంత క్వాలిటీ లెస్గా ఉంటుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మందు బాబులు ఏంది అంటే రేట్లు పెరిగినాయి, మద్యం క్వాలిటీ లేదు, దీని అంతటికీ కారణం సీఎం జగన్మోహన్ రెడ్డి అని భావించి వాళ్ళేసి కసిదీరా సీఎం జగన్మోహన్ రెడ్డికి ఓటేసినట్లయితే మనకైతే తెలుస్తుంది. చాలామంది రాజకీయ నాయకులు విశ్లేషకులు సర్వేలు కూడా రిజల్ట్ తర్వాత ఈ యొక్క విషయం చెప్తున్నారులే కానీ రిజల్ట్కి ముందు మాత్రం ఎవరు అంటే ఐప్యాక్ సంస్థలు కానీ వివిధ రకాల సర్వేలు, ఆరామస్తాన్ సర్వేల్లో కానీ ముందు బాబులు సీఎం జగన్మోహన్ రెడ్డికి ఎంత వ్యతిరేకంగా ఉన్నారనేది ఎవరు గుర్తించలేకపోయారు. దానివల్ల ఈరోజు వైసీపీకి ఇంత ఘోర ఓటమి పాలైంది అని చెప్పేసి రాజకీయ నాయకులు, రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. ycp ఓటమిలో మందు బాబుల పాత్ర చాలా కీలకంగా ఉంది. మందు బాబులు ఇంత అసంతృప్తులు లేకపోతే సీఎం జగన్మోహన్ రెడ్డి మినిమం ఒక 50 సీట్ల వరకైనా గెలిచడానికి ఛాన్స్ ఉందని చెప్పేసి అయితే చాలామంది అభిప్రాయపడుతున్నారు. దీని మీద అయితే మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.